అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు ఎంతో నమ్మిన స్త్రీ తరపు నుంచి మీరు గుండెలు పగిలే వార్తలు అయితే వింటారు. ఆ వార్తలు విన్న తర్వాత మీరు వారికి సహాయం చేయడం అనేది జరుగుతుంది. ఈ రోజు స్వేచ్ఛగా ముందుకు సాగే అవకాశాలు మీకు లభిస్తాయి. భాగస్వామ్య అనుభూతి ఉంటుంది. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలున్నాయి. పోస్టు ప్రతిష్ట ప్రభావం అయితే పెరుగుతుంది. ఈ రోజు రాష్ట్రాల్లో అన్ని విధాలుగా లబ్ధిని పొందే మార్గాలు కూడా వెతకడం అనేది సాధ్యమవుతుంది. ఈ రోజు మీకు తెలియకుండానే ఒక ప్రమాదం నుండి మీరు చక్కగా సునాయాసంగా బయటకు రాగలుగుతారు. గొప్ప సంపదను కూడా సొంతం చేసుకోగలుగుతారు. ఈ రోజు సృజనాత్మకతగా పనులు చేయడానికి ఇది మంచి సమయము. బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి కూడా సన్నిహితంగా ఉంటారు. ఈ రోజు అహమిక భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు అయితే చేయకండి. ఈ రోజు నాయకత్వ సామర్థ్యం అనేది మీలో పెరుగుతుంది. ఈ రోజు ఈ రాశిలో అదృష్టం మద్దతు కూడా పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు కూడా మరి ప్రయోజనం పొందుతారు. ఏ రంగంలో కూడా పరిస్థితి మెరుగ్గానే కనిపిస్తూ ఉన్నది. ఇక విదేశాలకు సంబంధించినటువంటి పనులలో ఉన్న జాప్యం కూడా తొలగించబడుతుంది. పనిచేసే విధానాన్ని మార్చట కారణంగా ప్రయోజనకరంగా ఉంటుంది. ఆకస్మికంగా డబ్బు అనేది చేతికి అందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు సామర్థ్యం కూడా పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. ఈ రోజు స్నేహితుల నుండి ఒక విషయాల్లో మీకు ప్రమాదం నుండి బయటకు వచ్చే పరిస్థితి అయితే కనిపిస్తుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. ఈ రోజు రాశివారు మాత్రం కుటుంబానికి సమయం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అయితే కుటుంబంలో ఉన్న ఒక సమస్య నుండి బయటపడడానికి ఈ రోజు మీరు చక్కని ప్రవర్తన కొనసాగించడం సాధ్యమవుతుంది. మీ యొక్క తెలివితేటను ఉపయోగించి ఆ సమస్య నుండి బయటకు రాగలుగుతారు. ఇక కొత్త వ్యాపారాన్ని అమలు పెట్టాలనేటటువంటి ఆలోచనలో ఉంటారు. విద్యారంగంలో కూడా మరి విజయ విజయం అనేది మీకు వరిస్తుంది. ఈ రోజు ఈ రాశి వారు మాత్రం అధికంగా శ్రమించి మంచి ఫలితాలను రాబట్టుకోవాలి అనేటటువంటి ఆలోచనలలో ఉండటం అనేది సాధ్యమవుతుంది. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చకుండా ఉండాలి. వృత్తి వ్యాపారాలలో శ్రమకు తగిన ఫలితాలు ఉంటాయి. సబుద్ధితోటి ఆలోచించి వివేకంతో చేసే పనులు సత్ఫలితాలని కలిగిస్తాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్ ఛాన్స్ అనేది కలుగుతుంది. ఆర్థికంగా బలోపేతం అవుతారు. ఆరోగ్యం బాగానే సహకరిస్తుంది. ఈ రోజు రాశివారు మాత్రము చిన్ననాటి స్నేహితులతో కలు కలుపుకొని వారితోటి మంచిగా ఆనందంగా గడుపుదాం అనేటటువంటి ప్లాన్లు కూడా చేయడం జరుగుతుంది. అయితే మరి వ్యాపారం చేసే వారైతే చాలా ఈ రోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. భాగస్వామ్య వ్యాపారాలకు దూరంగా ఉంటేనే ఈ రోజు మంచిది మీకు. ఇక స్థిరాస్తుల్లో పెట్టుబడి పెట్టేందుకు ఇది తగిన రోజు. ఇక ఈ రోజు ఆరోగ్య విషయాల్లో యోగా, వ్యాయామం చేయాలి. నూనెలో వేయించిన ఆహార పదార్థాలను పూర్తిగా నివారించాలి. ఈ రోజు రాశివారు ముఖ్యమైన వ్యవహారాలలో జాగ్రత్తగా వ్యవహరించకపోతే నష్టం వాటిల్లుతుంది. గతంలో చేసిన పొరపాట్లు సర్దిద్దుకునే ప్రయత్నం అనేది చేయడం ఈ రోజు సాధ్యమవుతుంది. పని ప్రదేశాల్లో అనుకూలమైన ఉత్సాహపూరితమైన వాతావరణం ఉండటంతో అన్ని పనులు విజయవంతంగా పూర్తవుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడటం వల్ల ఆనందంగా ఉంటారు. ఈ రోజు రాశుల్లో మాత్రం వృత్తి వ్యాపారాల్లో శ్రమకు తగిన ఫలితాలు కూడా ఉంటాయి. ఆర్థికంగా కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉండొచ్చు, కానీ ఆ పరిస్థితుల నుండి మీరు తొందరగానే బయటపడగలుగుతారు. అధికంగా డబ్బు సంపాదించాలనే ఆలోచనలో మీరు ఉంటారు. బ్యాంకు బ్యాలెన్స్లను పెంచుకోవాలి అనే అటువంటి ఆలోచన అనేది మీకు రావడం జరుగుతుంది. కోపాన్ని నియంత్రణలో పెట్టుకోకపోతే మాత్రం సమస్యలు ఎదురవుతాయి. ఈ రోజు రాశి వాళ్ళు అసలు అనారోగ్య సమస్యల గురించి అస్సలు నిర్లక్ష్యం చేయకూడదు. లేకపోతే మాత్రము అనారోగ్య సమస్యలు పెరిగిపోతాయి. ఈ రోజు ఎవరికైతే అనారోగ్య సమస్యలు ఉంటాయో అటువంటి వారు సూర్య ఆరాధన చేయడం అనేది చాలా శ్రేయస్కరము. ఇక నాయకత్వ సామర్థ్యం అనేది మీలో పెరుగుతుంది. ఈ రోజు నెగిటివ్ ఆలోచనలు రాకుండా చూసుకోవాలి. కేవలం పాజిటివిటీగా మాత్రమే ఆలోచించాలి. ఈ రోజు రాశి వాళ్ళు మాత్రం అధికముగా ధనమును పేదల కొరకు ఖర్చు పెట్టినట్లయితే పుణ్యంతో పాటు మీకు చాలా గౌరవ ప్రతిష్టలు కూడా అందుతాయి. పనిచేసే విధానాన్ని మార్చడం కారణంగా ప్రయోజనకరంగా ఉంటుంది. ఆకస్మికంగా డబ్బు ప్రయోజనం అనేది పొందగలుగుతారు. మీ సామర్థ్యం పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందగలుగుతారు. ఎవరితోనూ తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. కుటుంబానికి సమయం ఇవ్వాలి. భార్య భర్తల మధ్య మంచి సంభాషణ అనేది రావడం సాధ్యమవుతుంది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. మీరు విద్యారంగంలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఈ రోజు రాశి గౌరవం మరింత పెరుగుతుంది. మరియు ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. ఏదో గురించి మనసులో ఉన్న ఉద్రిక్తత అనేది తొలగించబడడం కూడా జరుగుతుంది. ఈ రోజు ఆగిపోయినటువంటి ఏదైనా పనులున్నా కూడా పూర్తి చేయాలనేటటువంటి ఆలోచనలో మీరు ఉంటారు. ఈ రోజు శత్రువుల నుంచి కూడా జాగ్రత్తగా ఉండాలి. మరి శత్రువుల నుంచి మీకు ఎటువంటి హాని అనేది కలగకుండా ఉండాలంటే ఈ రోజు రెండు గడ్డముక్కు కాయలు తీసుకొని వాటిని దారంలో పసుపు రంగు దారంలో గుచ్చి మరి ఆ యొక్క రెండు గడ్డముక్కు కాయలను కూడా మరి వినాయకుని ఫోటో ముందు ఉంచి పూజించి ఆ తర్వాత మీరు సంకటహార గణేష స్తోత్రం నాలుగు సార్లు పఠిస్తూ మరి మెడలో కట్టుకోవాలి. ఇలా చేసినట్లయితే గనక మీకు శత్రువుల నుంచి ఎటువంటి హాని, నెగిటివిటీ అనేది దరిచేరకుండా ఉంటుంది. మరి మా ఆరోగ్యం కూడా సహకరిస్తుంది. మీకు చాలా మంచి మంచి ఆఫర్ల నుండి వస్తువులను కొనుగోలు చేసే ఛాన్స్ అనేది వస్తుంది. మనసు యొక్క ఇబ్బందులన్నీ తొలగించబడటం జరుగుతుంది. ప్రేమ సఫలీకృతం అవుతుంది. ప్రేమికులకు శుభదినముగా ఉంటుంది. సుఖాలైతే పెరుగుతాయి. ఈ రోజు రాశులు మాత్రం అధికంగా మరి తేడాలు ఏ ప్రదేశాల్లో అయినా రాకుండా చూసుకోవాలి. మరియు కుటుంబ సమస్యలను ఇతరుల ముందు చర్చించకుండా ఉండాలి. వేగంగా పనులు చేయాలనే ఆలోచనలు అయితే ఉంటారు. పని యొక్క మంచి ఫలితం కూడా దక్కించుకుంటారు. ఈ రోజు బిజీగా ఉండడం అనేది సాధ్యమవుతుంది. ఈ రోజు మీరు నమ్మకంగా పనులు చేసి అందరి మెప్పును కూడా పొందగలుగుతారు. పని నుండి విశ్రాంతి తీసుకొని మరి ఈ రోజు చక్కని మీరు మెరుగైనటువంటి జీవితాన్ని అనుభవించేటటువంటి ఛాన్స్ అనేది మీకు కలుగుతుంది. అదృష్టం సహకారం లభిస్తుంది. ఈ రోజు రాశి గ్రహ నక్షత్రాలను బట్టి, సంచారాలను బట్టి చూసినట్లయితే కనుక మరి శ్రమించినంత ఫలితం అయితే ఖచ్చితంగా ఈ రాశి వారికి అయితే దక్కుతుంది.
లక్ష్యం మీద శ్రద్ధ చూపడం అయితే మరి ఈ రోజు చూసినట్లయితే కనుక సాధ్యమవుతుంది. ఎవరైతే మరి పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నారో అటువంటి వారికి శుభదినముగా ఉంటుంది. మరి లక్ష్యం మీద శ్రద్ధ చూపడం కారణంగా విజయం అనేది అందుకోవడం జరుగుతుంది. ప్రభుత్వ పద పథకాల గురించి ఆలోచనలు అనేవి జరుగుతాయి. మరియు ప్రభుత్వ పనులలో ఉన్న ఆటంకాలు తొలగించబడతాయి. వ్యవస్థను బట్టి పనులను చేస్తూ ఉంటారు. సమయానుకూలంగా వ్యవహరించాలి. తొందరపాటు వలన ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు. ఈ రోజు పోస్ట్ ప్రతిష్ట ప్రభావం అయితే పెరుగుతుంది. ఈ రోజు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అన్ని విధాలుగా మీరు మరి లాభాల్ని పొందాలనేటటువంటి ఆలోచన అనేది రావడం కూడా మరి సాధ్యమవుతుంది. ఈ రోజు రాశులు మాత్రము చూసినట్లయితే గనక మరి ఎవరికైతే మరి ఎక్కువగా అప్పుల సమస్య ఉందో అటువంటి వారు మాత్రం ఈ రోజు ఒక దోష నివారణ పరిహారం అయితే చేయవలసి ఉంటుంది. అంటే అధికంగా ధనలక్ష్మి యోగం కలగాలి. ఇంట్లో డబ్బు నిల్వ నిలవకుండా ఎంత సంపాదించినా కూడా ఖర్చులు మితిమీరి జరుగుతూ ఉంటాయి. అటువంటి వారు మాత్రము మరి ఈ రోజు తప్పకుండా దోష నివారణ అనేది చేయాల్సి ఉంటుంది. దాని కొరకు మరి ఈరోజు ఈ రాశి వారు చూసినట్లయితే కనుక ఈ పరిహారము కొరకు మీరు చక్కగా మరి ఉమ్మెత్త కాయలను ఎనిమిది తీసుకోవాలి. ఆ తర్వాత ఆ ఎనిమిది ఉమ్మెత్త కాయలను కూడా తీసుకొని వాటిని మీరు చక్కగా ఒక నలుపు రంగు వస్త్రంలో ఉంచేసి మరి మూటగా కట్టాలి. మూటగా కట్టిన తర్వాత ఆ యొక్క మూటను మీరు ఎడమ చేతితో పట్టుకొని మీ మీద నుండి మరి గడియారం ముళ్ళు తిరిగే దిశగా ఏ మరి గడియారం ముళ్ళు దిశ తిరిగేటటువంటి దిశగా ఏడు సార్లు, ఆ తర్వాత యాంటిక్ లాగా ఏడు సార్లు తిప్పుకొని ఆ తర్వాత మరి పై నుండి కిందకు మరి ఏడు సార్లు దిగజోర్చాలి. ఆ విధంగా చేసిన తర్వాత మరి ఆ యొక్క నల్ల నలుపు నలుపు రంగులో ఉన్నటువంటి వస్త్రంలో ఉన్నటువంటి ఆ ఉమ్మెత్త కాయలను తీసు కట్టినటువంటి ఆ మూటను మీరు ఆ విధంగా చేసిన తర్వాత మీరు ఇంటికి దక్షిణ దిశగా వెళ్ళి ఒక చిన్న గొయ్యి తవ్వేసి ఎవరు నడవని ప్రదేశంలో ఎవరు చూడకుండా ఆ గొయ్యిలో ఈ యొక్క మూటను మరి వేసి మట్టితోటి కప్పివేయాలి. ఈ విధంగా కనుక దోష నివారణ చేసినట్లయితే గనక మీకు ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలు కూడా తొలగడం అనేది ప్రారంభమవుతాయి. మీకు ఎటువంటి అప్పుల బాధ అనేది ఇక రాదు. ధనలక్ష్మి యోగం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. మీ మీద ఎవరైనా సరే ఏ విధమైనటువంటి మరి ఏ రకమైనటువంటి చెడు ప్రయోగం చేసినా కూడా ఆ ప్రయోగం వెళ్ళి తిరిగి వారికే చేరుతుంది. అంటే నెగటివిటీ అనేది మీ దరిచేరదు. ఇక కేవలం పాజిటివిటీ మాత్రమే మీ దరిచేరుతుంది. దాని కారణంగా అన్ని లాభాలే మీకు కలుగుతాయి. ఎటువంటి ఆటంకాలు ఆపదలు అనేవి మీ దరిచేరకుండా ఉంటాయి. ఈ రోజు రాశులు మాత్రము గందరగోళం చెందకుండా ఉండాలి. మీరు మనసును ప్రశాంతంగా ఉంచుకొని పనులను చేయాలి. అప్పుడు మాత్రమే మీకు లాభాలు అనేవి కలుగుతాయి. దాని కారణంగా మీకు సుఖాలు పెరిగిపోతాయి. ఈ రోజు రాశుల్లో మాత్రము అధికంగా సంభాషణ చేసేటప్పుడు మృదువుగా మాట్లాడటం చాలా అవసరము. ఇక వృత్తి వ్యాపారాల్లో శ్రమకు తగిన ఫలితాలు అప్పుడు కలుగుతాయి.
సబుద్ధితోటి ఆలోచించటం చాలా అవసరము. వివేకంతో చేసే పనులు మాత్రం సత్ఫలితాలను అయితే కలిగిస్తాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్ ఛాన్స్ అనేది ఉంటుంది. ఆర్థికంగా బలోపేతం అవుతారు. ఆరోగ్యం విషయంలో మాత్రము యోగా, వ్యాయామం, ప్రాణాయామం చేయటం వలన చాలా మెరుగైన ఫలితాలు అందుకుంటారు. కాఫీ, టీలు ఎక్కువగా తాగేటటువంటి పరిస్థితి నుండి ఈ రోజు బయటికి రావాలి. మీరు ఈరోజు కాఫీ, టీలను మాత్రం కాస్త తగ్గించాలి. తాగేటటువంటి మీ అలవాటును మార్చుకోవాలి. ఈ రోజు రాశుల్లో మాత్రము శివారాధన చేసినట్లయితే కనుక చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. అనేక విధాలుగా మరియు మరి లబ్ధిని పొందగలుగుతారు. విదేశాలకు వెళ్లి పనులు చేయాలనుకునే వారికైతే లాభం చేకూరుతుంది. ఆటంకాలు తొలగించబడతాయి. వీసా, పాస్పోర్ట్ వంటి వాటిలో ఉన్న సమస్యలు కూడా తొలగించబడటం అనేది సంభవం అవుతుంది. ఈ రోజు చిరు వ్యాపారస్తులకు కూడా లాభదాయకమైన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉన్నది. అయితే ఈ రోజు నరదృష్టి నుండి తప్పించుకోవటం కొరకు ఈ రోజు రాశివారు కాలభైరవ రూపం మెళ్ళో ధరించుట శ్రేయస్కరము. లక్కీ సంఖ్య మరి చూసినట్లయితే కనుక పన్నెండు మరియు లక్కీ కలర్ అయితే మరి లేత ఎరుపు రంగు. పరిహారంలో ఈరోజు మరి రాశివారు మాత్రము శివారాధన చేయడం చాలా శ్రేయస్కరము.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.